అత్యంత పవిత్రమైన లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన శ్రావణ వరలక్ష్మీవ్రతం రోజు భక్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఎంతో విశేషమైన రోజు. ఇటువంటి విశేషమైన రోజు పొరపాటున తెలియక ఈ కూరను మీ ఇంట్లో వండినా లేక తిన్నా ఆ ఇంటికి పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. లక్ష్మీదేవి అలగి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇలా జరిగితే మనశ్శాంతి కోల్పోతాం, అష్ట కష్టాలు ఎదురవుతాయి. అలాగే ఈ రోజు మాత్రం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఇది తింటే మాత్రం పట్టిందల్లా బంగారమే అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యాలతో తులతూగుతారు. మరి ఎంతో పవిత్రమైన వరలక్ష్మీవ్రతం రోజు తినకూడని ఆ కూర ఏంటో, తప్పక తినవలసిన పదార్థమేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు వరలక్ష్మి వ్రత మహత్యం గురించి భవిష్యోత్తర పురాణంలో ఉన్న ఒక కథను ఇప్పుడు విందాం. వరలక్ష్మి వ్రత పూర్వ వృత్తాంతం. ఈ కథ భవిష్యోత్తర పురాణంలోనిది. శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం రోజునే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఒకసారి కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు పాచికలు ఆడుతూ ఉన్నారు. ఎవరు గెలిచారు అనే విషయంపై దంపతుల మధ్య వివాదం ఏర్పడింది. వారు చిత్రనేమిని మధ్యవర్తిత్వం కోరారు. ఆ మహాశివుడు అంటే భయం కలిగిన చిత్రనేమి పార్వతీదేవి ఓడిపోయిందని చెప్పాడు. దాంతో పార్వతీదేవి ఆగ్రహించి చిత్రనేమితో ఇలా పలుకుతుంది. ఓరి చిత్రనేమి, నువ్వు అసత్యవాదివి, నీకు కుష్ఠురోగం వస్తుంది అని శపించింది. అప్పుడు మహాశివుడు ఇలా పలికాడు. శాంతించు దేవి, చిత్రనేమి తెలియక పొరపాటు చేశాడు. అతడు మన భక్తుడు, అతన్ని కరుణించు. దయచేసి శాప విమోచనం తెలియచెయ్యి అని కోరాడు మహాశివుడు. అప్పుడు అమ్మవారు ఇలా పలికింది. ఒక సరోవర తీరాన దేవ అప్సరసలు ఒక వ్రతాన్ని తలపెడతారు. వారు నీకా వ్రతం గురించి తెలియచేస్తారు. అప్పుడు నీవు వ్రతాన్ని ఆచరిస్తావు. దానితో నీ యొక్క శాప విమోచనం కలుగుతుంది అని పార్వతీదేవి తరుణోపాయం సూచించింది. ఇక శాపగ్రస్తుడైన చిత్రనేమి కుష్ఠువ్యాధితో బాధపడుతూ కుంటుకుంటూ ఒక సరోవరానికి వెళ్ళాడు. ఒకనాడు ఆ సరోవరం దగ్గరికి కొందరు అప్సరసలు వచ్చి ఒక వ్రతాన్ని ఆచరించారు. ఇదంతా చూసిన చిత్రనేమి వారి వద్దకు వెళ్ళి ఇలా అడిగాడు. మీరు ఆచరించే వ్రతం పేరేమిటి అని అడగగా వారు వరలక్ష్మి వ్రతమని సమాధానం చెప్పారు.
ఇక చిత్రనేమి అప్సరసలు తెలిపిన వ్రత విధానాన్ని ఆచరించి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి కుష్టు వ్యాధి నుండి విముక్తుడు అయ్యాడు. అతని శరీరం స్వర్ణ ఛాయను సంతరించుకుంది. తరువాత చిత్రనేమి కైలాసానికి చేరుకుని ఆది దంపతులకు ప్రణామాలు చేశాడు. ఇక ఆది దంపతులు చిత్రనేమిని ఆశీర్వదించారు. శివుడు చిత్రనేమితో ఇలా పలికాడు. ఈ వ్రతాన్ని పార్వతీదేవి పుత్ర లాభార్థం ఆచరించి కుమారస్వామిని కుమారుడిగా పొందింది. అంతేకాదు, చాలామంది పతివ్రతలు ఈ వ్రతాన్ని ఆచరించి మహాపుణ్యాన్ని పొందారు. పూర్వం నందుడు, విక్రమార్కుడు ఈ వ్రతాన్ని ఆచరించి రాజ్యాలను పొందారు అని మహాశివుడు చిత్రనేమికి తెలియచేశాడు. ఇది వరలక్ష్మీ వ్రత పూర్వ వృత్తాంతం. స్త్రీలకు సకల సౌభాగ్యాలను ప్రసాదించే వరలక్ష్మీ వ్రత కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథ స్కాంద పురాణంలోనిది. ఒకసారి శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహాముని ఇలా చెప్పారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతం ఒకదానిని పరమశివుడు పార్వతికి తెలియచేశాడు. లోకోపకారం కోరి ఆ వ్రతం గురించి మీకు తెలియచేస్తాను, శ్రద్ధగా వినండి అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు సూతుడు. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మ సింహాసనంపై కూర్చుని ఉండగా నారద మహర్షి, ఇంద్రాది దిక్పాలకులు స్తుతి స్తోత్రాలతో పరమశివుణ్ణి కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి ఇలా పలికింది. నాదా, స్త్రీలు సర్వ సౌఖ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించడానికి తగిన వ్రతం ఒక దాని గురించి చెప్పండి అని అడిగింది. అందుకా త్రినేత్రుడు ఇలా చెప్పాడు. దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉన్నది. అదే వరలక్ష్మీ వ్రతం. దానిని శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం నాడు ఆచరించాలి అని తెలియజేశాడు మహాశివుడు. అప్పుడు పార్వతీదేవి ఇలా పలికింది. దేవా, ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆదిదేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చెయ్యాలో వివరంగా చెప్పండి అని కోరింది. అప్పుడు మహాశివుడు ఇలా పలికాడు. కాత్యాయని, పూర్వకాలంలో మగధ దేశంలో విష్ణుకుండినము అనే పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణం బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు కల యోగ్యురాలు.
ప్రతిరోజు ప్రాతకాలమే నిద్రలేచి భర్త పాదాలకు నమస్కారం చేసుకుని ప్రాతకాల గృహ కృత్యాలు పూర్తి చేసుకుని అత్తమామలను సేవించుకుని మితంగా సంభాషిస్తూ జీవిస్తూ ఉండేది. వరలక్ష్మి సాక్షాత్కారం. వరలక్ష్మీ వ్రతానికి ఆది దేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఇలా పలికింది: ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు. నీవు కోరిన వరాలు కానుకలు ఇస్తాను అని చెప్పి అంతర్ధానమయ్యింది. దీంతో చారుమతి చాలా సంతోషించింది. హే జనని, నీ కృపా కటాక్షములు కలిగిన వారు ధన్యులు. వారు సంపన్నులుగా విద్వాంసులుగా మన్ననలు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. అంతలోనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియచేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవలసిందని చెప్పారు. నీకు వచ్చిన స్వప్నం చాలా ఉత్తమమైనది. దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా వ్రతం చెయ్యి అన్నారు. చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలకు కూడా తెలియచేసింది. వాళ్ళు చారుమతి ఎంతో ఉత్కంఠతో శ్రావణమాసం ఎప్పుడొస్తుందా అని ఎదురుచూడసాగారు. వారు ఎంతగానో ఎదురుచూసినా పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈరోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలైన స్త్రీలందరూ పూజకు ఉపక్రమించారు. ప్రాతకాలమే లేచి తలారా స్నానం చేసి పట్టు బట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దానిమీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు, మామిడి ఆకుల అలంకారాలతో కలసం ఏర్పాటు చేశారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. చారుమతి మొదలైన స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవ సర్వదా.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారు. ధ్యాన వాహనాది షోడశోపచార పూజ చేశారు. తొమ్మిది సూత్రాలు గల తోరాన్ని కుడిచేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకాలైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణలు చేస్తూ ఉండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినబడింది. వెంటనే తమ కాళ్లను చూసుకుంటే గజ్జెలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణాలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది? మూడో ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూషణాలంకృతులయ్యారు. చారుమతి మొదలైన స్త్రీల ఇళ్లన్నీ స్వర్ణమయాలు అయ్యాయి. వాళ్ళకి రథ, గజ, తురగ వాహనాలు ప్రసాదించబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకుని పోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బళ్ళు వచ్చాయి. ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తముడికి గంధం, పుష్పం, అక్షింతలతో పూజించి పన్నెండు కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కారం చేశారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించాడు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలలో వారి వారి ఇళ్లకు బయలుదేరారు. వారు త్రోవలో చారుమతి భాగ్యాన్ని, తమ భాగ్యాన్ని ముచ్చటించుకుంటూ వెళ్లారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షం అవడమంటే మాటలా? చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మటుకే దాచుకుని తాను ఒకతే పూజించకుండా తమందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యురాలు! అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంత భాగ్యవంతులు అని ఎంతో మురిసిపోయారు. అప్పట్నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనాలు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కాబట్టి ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతాన్ని చేస్తే, అలా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యాలు కలిగి సుఖంగా ఉంటారు.
ఈ కథను విన్నవారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మీ ప్రసాదం వల్ల సకల కార్యాలు సిద్ధిస్తాయి అన్నాడు పరమశివుడు. సూతమహాముని శౌనకుడు మొదలైన వారితో, మునులారా, విన్నారు కదా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అని చెప్పాడు సూతుడు. మరి ఎంతో విశేషమైన వరలక్ష్మి వ్రతం రోజు మీ ఇంట్లో ఏ కూరను వండకూడదు అంటే ఈరోజు మాంసాహారాన్ని అస్సలు వండకండి, అలాగే తినకండి. ఒకవేళ తింటే అమ్మవారి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈరోజు ఉపవాసం ఉంటే అమ్మ ఎంతో సంతోషిస్తుంది. ఇక ఈరోజు నానబెట్టిన శనగలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంలా మీరు మీ కుటుంబ సభ్యులు స్వీకరిస్తే ఎంతో మహాపుణ్యం వస్తుంది. ఎందుకంటే శనగలు అంటే అమ్మకు చాలా ఇష్టం. శనగలు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఇంట్లో పొరపాటున మాంసాహారం వండకండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన శనగలను ప్రసాదంలా స్వీకరించండి. ఇలా చేస్తే అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.